ఈ శివలింగం ఏదైనా సాధారణ దేవాలయంలోని శివలింగం కాదు. ఈ శివలింగం చరిత్ర త్రేతాయుగంతో ముడిపడి ఉంది. ఈ శివలింగాన్ని స్వయంగా మర్యాదా పురుషోత్తముడైన శ్రీరాముడు ప్రతిష్ఠించాడు. సూర్యవంశం యొక్క కీర్తి, ప్రతిష్ఠ మరియు గౌరవం పెంపొందించడానికి గురువు మహర్షి వశిష్ఠుడు శ్రీరాముడు తన చేతులతో శివలింగాన్ని స్థాపించాడు. పూజలు చెయ్యాలని సూచించినట్లు చెబుతారు. మహర్షి వశిష్ఠుని సూచన మేరకు శ్రీరాముడు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించి దేవాదిదేవుడైన మహాదేవుని అనుగ్రహం కోసం పూజలు చేశాడు. ఈ శివలింగ ఆలయం చాలా కాలం తర్వాత 6వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ శివాలయం మిర్జాపూర్, ఉత్తరప్రదేశ్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న శివపూర్ గ్రామంలో ఉంది. శివభక్తులకు ఇది ఒక ముఖ్యమైన పవిత్ర స్థలం. ఇక్కడ వారి కోరికలు నెరవేరుతాయి. Varahi Sharanam వీక్షకులందరూ శ్రీరాముడు ప్రతిష్ఠించిన ఈ లింగాన్ని దర్శించుకుని సుఖసంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. గొప్ప చారిత్రక సనాతన వారసత్వం. జై సనాతన ధర్మం.